మనతో పాటు గాయకులు, తెలంగాణ ఉద్యమకారులు సందీప్ ఉన్నారు. ఏంటి అసలు తెలంగాణ తల్లికి సంబంధించి వివాదాలు నడుస్తున్నాయి, ఎట్లా వస్తున్నారు? ఒక గాయకుడిగా, ఒక ఉద్యమకారుడిగా ఎట్లా వస్తున్నారు?
ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డికి పాల్గొనలేదు. ఆయన తెలంగాణ ఉద్యమం టైంలో చంద్రబాబు పక్కనే ఉన్నాడు. తెలంగాణ వచ్చిన తర్వాత చంద్రబాబు ఎలాంటి నిర్బంధాలనైతే తెలంగాణ గడ్డ మీద ఆ రోజు ప్రదర్శించిండో, ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో గదే నిర్బంధం. ఎందుకంటే దానికి నిన్న జరిగినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమంలో కూడా కనీసం అక్కడ చుట్టూ కంచెలు ఏర్పాటు చేసి విపరీతమైన నిర్బంధం పెట్టి అటువైపు పోకుండా అక్కడ నివాళులు అర్పించకుండా జయంతి రోజు కావచ్చు, వర్ధంతి రోజు కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి 125 అడుగుల విగ్రహానికి కనీసం అలంకరణ కూడా చేయలేదు. కాబట్టి ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, దళితులకు బాగా వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రభుత్వం అది మొదటి నుంచి కూడా.
మీరు నిర్బంధం అంటున్నారు, అదే అంబేద్కర్ సాక్షిగా మేము 6 గ్యారెంటీలతో పాటు 7వ గ్యారెంటీగా రాష్ట్ర ప్రజలకు స్వేచ్ఛ ఇచ్చాము. ఎందుకంటే గత 10 ఏళ్ళుగా గడీల ప్రభుత్వం బద్దలు కొట్టినామని చెప్పేసి ముఖ్యమంత్రి చెప్తున్నాడు.
ఇప్పుడు గడీల ప్రభుత్వం బద్దలు కొట్టినామన్నటువంటి చెప్పేటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రజాభవన్లో ఎన్ని రోజులు ప్రజలకు స్వేచ్ఛ ఇచ్చినావు? 2 రోజులు మీడియా కోసము, బిల్డప్ల కోసము, షోప్టప్ల కోసం 2 రోజులు కంచెలు తీసేసినావు. మళ్ళీ ఇలా గయ్యే కంచెలు ఉన్నాయి, ఇలా ఎవరైనా పోగలుగుతారా? ఆయన దృష్టిలో స్వేచ్ఛ అనంటే వాళ్ళ ఇంటికాడ పరిపాలన పెట్టుకోవడమేనా? వాళ్ళ ఇంటికి ఐఏఎస్లని, ఐపీఎస్లని, అడ్మినిస్ట్రేషన్ని మొత్తం పొద్దున్న లేస్తే రివ్యూ మీటింగులు కూడా సచివాలయానికి రాకుండా ఇలా వాళ్ళ రేవంత్ రెడ్డి ఇంటి చుట్టే మొత్తం పోలీసు పహారా పెట్టి ఎవరైనా లగచర్ల బాధితులు కావచ్చు, మూసీ బాధితులు కావచ్చు, హైడ్రా బాధితులు కావచ్చు, ఎవరు పోవాలన్నా సచివాలయం పోకుండా వాళ్ళ ఇంటి వైపు ఎందుకు పోతున్నారు? ఆయన ఇంట్లో ఉండే పరిపాలన సాగిస్తున్నాడు. కాబట్టి అది మాత్రమే ఈరోజు తెలంగాణ ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కావచ్చు, ఖచ్చితంగా ఓట్లతోటి, ప్రజా ఉద్యమాలతోటి, మా పాటలతోటి బుద్ధి చెప్పబోతున్నాం.
గతంలో ఇదే కేసీఆర్ని ఫామ్ హౌస్ ముఖ్యమంత్రి అన్నారు, మీరు ఎప్పుడో ఆయన జూబ్లీహిల్స్ నుంచి పాలన చేస్తున్నారు, మరి ఎట్లా చూస్తున్నారు?
ఇప్పుడు కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో ఉన్నా, ఇంటికాడ ఉన్నా, ఆయన ఏడ ఉన్నా కూడా ప్రజలకు కావాల్సింది ఇచ్చిండు. ప్రజలకు ఇవ్వాల్సిన మొత్తము ఆయన పరిపాలన చాలా అద్భుతంగా సాగించిండు. అందుకే ఈరోజు ప్రజలు కోరుకుంటున్నారు, ఏదో నమ్మిన ఆనబోస్తే పుచ్చిబుర్రలైనట్లు రేవంత్ రెడ్డి పరిపాలన 6 నెలలు కాకముందుకే దేశంలో ఏ ముఖ్యమంత్రి మీద లేనటువంటి వ్యతిరేకత రేవంత్ రెడ్డి మీద ఉన్నది అని అంటేనే అది మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే కాంగ్రెసు పాలన ప్రజలను ముంచె పాలన, ఏడాది పాలన జనమును దోచె పాలన, ఇది దోపిడి పాలన, కాంగ్రెసు స్కాముల పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను ముంచె పాలన, కాంగ్రెసు పాలన జనమును దోచె పాలన. అగో అధికారం లేనప్పుడు అమలుగాని హామీలు, అధికారం వచ్చినాక అడ్డమైన కూతలాయే, నిరుద్యోగులందరినీ రెచ్చగొట్టి గద్దెనెక్కి మార్పు మార్పు అనుకుంటూ మనల ముంచవచ్చినోళ్ళు పరిపాలన చేతగాక ప్రగల్భాలు పలుకుతుండ్రు, వాడు ఢిల్లీకి తిరుగుడు తప్ప గల్లికి చేసింది లేదు. కాంగ్రెసు పాలన ప్రజలను దోచె పాలన, ఏడాది పాలన ప్రజలను ముంచె పాలన.
ఏంటి ఇప్పుడున్న తెలంగాణ తల్లి వాళ్ళకు నమూనా పెట్టారు. ఇప్పుడున్న తెలంగాణ తల్లి విగ్రహంకి సంబంధించి మీకున్న అభ్యంతరాలు ఏంటి? ఇప్పుడు మనం తెలంగాణ తల్లి ముందే ఉన్నాము. ఈ తెలంగాణ తల్లికి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు పెట్టిన తెలంగాణ తల్లికి డిఫరెన్సెస్ ఏమున్నాయని చెప్తున్నారు?
అంటే మా తెలంగాణ తల్లి అంటే చాలా గర్వంగా, చాలా సంపన్నురాలుగా, ఆయన అనుకున్నట్లు తెలంగాణ ఆయన ప్రభుత్వంలోకి రాకముందంటే తెలంగాణ తల్లి అంటే మా చాకలి ఐలమ్మ లెక్క ఉండాలని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిండు. మరి ఇలా సాకలి ఐలమ్మను పెట్టొచ్చు కదా, నిజంగా నీకు ఆ విశ్వాసతం, ఆ విశ్వసనీయత, కృతజ్ఞత ఉంటే సాకలి ఐలమ్మను పెట్టొచ్చు కదా. నీకు మూడు రంగులు కలిసేటట్టు ఒకవైపు గ్రీను, ఒకవైపు రెడ్డు, హస్తం పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ సింబల్ చూపించుకుంటున్నది. నీకు బతుకమ్మ లేదు, అందులో కిరీటం లేదు, కిరీటం ఉండకూడదా? ఇలా రేవంత్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ కుటుంబంలో ఎవరైనా పట్టు చీరలు కానీ వడ్డానాలు కానీ పెడతలేరా? అంటే తెలంగాణ తల్లి అంటే అత్యంత పేదరాలుగా ఉండాలనా? కాబట్టి మేము దీన్ని ఖచ్చితంగా కవులు కళాకారులుగా వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా ఇప్పుడు పెట్టొచ్చు, కానీ మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా ఇదే తెలంగాణ తల్లిని తెలంగాణ పల్లె పల్లెలలో ఉంటుంది. ఆయన ఒక్క కాడ మాత్రమే మార్చగలడు, కానీ లక్షలాది విగ్రహాలు నిలిచిన తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో ఆ విగ్రహాలను తీయించగలడా? దానికి ప్రజలు ఒప్పుకుంటారా? కాబట్టి మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాం ఆ విగ్రహాన్ని.
అంటే ఇప్పుడు మీరు పెట్టిన తెలంగాణ తల్లి కాంగ్రెస్ వాళ్ళు ఏంటంటే ఒక దొరసాని లాగా, మీరు మీన్స్ తెలంగాణ ఉద్యమకారులు.
మేము పెట్టలేదు. తెలంగాణ ఉద్యమకారులుగా ప్రజా సంఘాల వాళ్ళు, కుల సంఘాల వాళ్ళు, ఉద్యోగ సంఘాల వాళ్ళు అందరి ఆమోదంతో 2007లో లక్షలాది మందితో కేసీఆర్ గారు ఇక్కడ ప్రతిష్ఠించిండు. అదే విగ్రహాన్ని పల్లె పల్లెన ఆ విగ్రహాల స్ఫూర్తి కావచ్చు, అమరవీరుల స్తూపం కావచ్చు, జయశంకర్ లాంటి వాళ్ళు అనేక మంది స్ఫూర్తి కావచ్చు, ఈరోజు తెలంగాణ సాధించుకున్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఏం తెలుస్తుంది? తెలంగాణ తల్లి ఎట్లుండాలి, అమరవీరుల స్తూపం ఎట్లుండాలి, పరిపాలన ఎట్లుండాలని ఎట్లా తెలుస్తుంది? ఆయన చంద్రబాబు దగ్గర అక్కడ ఊడిగం చేసుకుంటున్నాడు తెలంగాణ ఉద్యమంలో. ఆయనకు ఉద్యమకారుల ఏం తెలుస్తుంది?
ఇప్పుడు తెలంగాణ తల్లి అంటున్నారు కదా, వాళ్ళు అనేది ఏంటంటే ఒక దొరసాని లాగా ఉంది, విగ్రహం ఉండదు అంటే కిరీటం అని చెప్తున్నారు. వాళ్ళు పల్లె తెలంగాణ తల్లి, అచ్చమైన తెలంగాణ తల్లి ఇదే అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు.
మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ప్రజలు ఆల్మోస్ట్ సోషల్ మీడియాలో వ్యతిరేకిస్తున్నారు రేవంత్ రెడ్డి గారు పెట్టినటువంటి విగ్రహాన్ని. కాబట్టి మీరు దాంట్లో చూడవచ్చు బ్రదర్. Thank you.
ఖచ్చితంగా ఇప్పుడు నేను ఈ తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర ఉన్నాను. ఇదే తెలంగాణ తల్లి విగ్రహం దాదాపు 2007లో మొత్తం ఉద్యమకారులు కానీ, అప్పుడు ఉద్యోగ సంఘాలు కానీ, ప్రజా గాయకులు కానీ చాలామంది ఆమోదం పొందిన తర్వాతనే కేసీఆర్ గారు ఏదైతే పెద్ద ఊరేగింపుతో ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు పెడుతున్న తల్లి ఖచ్చితంగా అది కాంగ్రెస్ తల్లే, ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ తల్లి కాదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చూపెట్టిన తెలంగాణ తల్లి కూడా బతుకమ్మ లేదు. బతుకమ్మ అనేది మన తెలంగాణ స్టేట్ ఫెస్టివల్. బతుకమ్మనే విస్మరించిన తెలంగాణ తల్లి మనకు అవసరమా అని చెప్పేసి అయితే ఇక్కడ బీఆర్ఎస్ కానీ లేకపోతే అటు కళాకారులు కానీ తెలంగాణ వాదులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి.